బాపట్ల జిల్లా మార్టూరులో నల్లబర్లి పొగాకు రైతులు మరియు బయ్యర్లతో ముఖాముఖి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు అచ్చెన్నాయుడు, గొట్టిపాటి రవికుమార్, పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు, సంతనూతలపాడు ఎమ్మెల్యే బిన్ విజయ్ కుమార్ పాల్గొన్నారు. కార్యక్రమంలో వ్యవసాయ శాఖ కమిషనర్ ఢిల్లీరావు, బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి, మార్కెటింగ్ శాఖ డైరెక్టర్ విజయ సునీతలు కూడా హాజరయ్యారు. రైతులు గిట్టుబాటు ధరల సమస్యపై తమ ఆవేదనను వ్యక్తం చేయగా మంత్రులు రైతులకు అనుకూలంగా పరిష్కార మార్గాలను అన్వేషించనున్నట్లు హామీ ఇచ్చారు. గిట్టుబాటు ధర లేని నల్లబర్లి పొగాకు కొనుగోలుపై అధికారులతో చర్చలు సాగాయి. ఈ కార్యక్రమంలో పొగాకు రైతులు, సంబంధిత అధికారులు, పొగాకు కంపెనీ ప్రతినిధులు పాల్గొన్నారు.
చంద్రబాబుకు ఏకలవ్యుడు, లోకేష్కు ఆత్మీయ సోదరుడు. ఎన్టీఆర్కు వీరభక్తుడు, ఎన్టీఆర్కు వీరభక్తుడు, ఒకే ఒక్కడు ఏలూరి. యువకులలో యువకుడిగా, వృద్ధులకు తనయుడిగా, ఆడపడుచులకు తోబుట్టువుగా, ఆడపడుచులకు తోబుట్టువుగా, రైతులందరికీ. రైతు కంటి చుక్కల బరువెంతో.
From the beginning నుంచి సార్.
అంటే ఎలా ఎలా ఉన్నారు కృష్ణ గారు?
From the beginning నుంచి.
ఇప్పుడు ఇది ఎలా పెట్టి సిస్టమ్ ఏమైనా పెట్టుకున్నారా? అంటే ఇప్పుడు సపోజ్ సిస్టమ్ ఉంది, ఏదైనా ఒక గ్రివెన్స్ వచ్చింది, ఈ గ్రివెన్స్ ఎక్కడికి వెళ్ళింది, ఈ
అంటే ఎక్సెల్లో మానిటర్ చేస్తున్నాం ప్రస్తుతం.
ఎక్సెల్ మానిటర్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఉన్న గ్రివెన్స్ లో మనకి పాలసీ డెసిషన్స్ ఏంటి అసలు?
మాకు ఎక్కువ పర్సనల్ విలేజ్ లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తాయి సార్.
ఇవే వస్తాయి.
రోడ్స్ అని, కమ్యూనిటీ హాల్స్, లేకపోతే పర్సనల్ గ్రీవెన్సెస్ ఉంటాయి.
ఇంకా అంటే అది మధ్యలో వాళ్ళిద్దరికి కూర్చోబెట్టి చేయించాల్సింది, అంతేనా?
అంటే ఇండివిజువల్గా వాళ్ళ health related CM relief fund ఒకటి.
CM relief.
Sir sir
ఇలా పోగులు
రైతులు మన ముందు
చెప్పయ్యా, చెప్పు.
కొద్దిగా
12 15 రోజుల గురించి కొనలా, 4 ఏళ్ళకి 5 ఏళ్ళకి అమ్మాం. టాపులు అమ్మాం. ఈ టాపులు కూడా వాళ్ళు దీంట్లో గ్రేడ్ చేసి తొక్కమంటారు. దీన్ని కూడా అంటే పచ్చాకు తెల్లాకు ఏదైనా తొక్కముడి చేసుకపోయినా కూడా మన దగ్గర వాళ్ళు కొనలేదు.
ఎప్పుడు వెరైటీ సరి చేయమంటారు అంతే.
నువ్వు పండించు, నీ దగ్గర నేను కొంటాననే చెప్పిందంటే
అవి ఏం లేవు సార్, అవి బాండ్ బాండ్ లేదు.
మీకు బాండ్ లేదండి.
మీటింగ్లు పెట్టి ఏమని చెప్పారు, అందరం వేసాము.
ఏ కంపెనీ వాళ్ళు చెప్పారు మీకు?
ఈపీ చెప్పారు, లేకపోతే అందరం వీడియో
పోనీ ఆ వీడియోలు ఉన్నాయా?
ధన్యాల మీద కడతారు
దారం ఉందా?
ధన్యకే కట్టేది, ధన్యం లాగేసి కడతారు.
నెమ్ము లేకుండా వేసాం మనము.
తాడు చూడతారా?
ధన్యంకే పంట తీసిన తర్వాత ధన్యాలు లాగి అలాడతారు.
అలాగా మనం ఇప్పుడు
కంతులు కట్టి ఎండిదాకా మండేస్తాం.
తడవకుండా
ఏదైనా తడవకుండా ఉంటే
ఇది ఇప్పుడు మన లెక్కల్లో ఇది ఏ క్వాలిటీలో ఉంది?
టాపులు టాప్ హై క్వాలిటీ.
ఢిల్లీ గారు, ఇది మన లెక్కల్లో టాప్ క్వాలిటీది.
సార్, అంటే ఇప్పుడు దీంట్లో కూడా సార్, ఇప్పుడు దీంట్లో మళ్ళీ అగైన్ మూడు రకాల క్వాలిటీ చేస్తున్నారు సార్.
ఇవి ఏరమంటారు, 3 రకాలు. ఇది దీముంటారు, ఇది
ఒకసారి తీయండి
లేసాకు. ఇంతకంటే చండాలంగా ఉండాలి 7-15.
మంచి క్వాలిటీ ఇది, రెండు ఆకులు మీడియం క్వాలిటీ.
ఏదైనా ఎట్రా ఒకసారి లోపల
ఒక్క నిమిషం.
అది కూడా అది ఎక్కడో ఒకటి
ఏంటంటే కొద్దిగా నేతది, లేతది లేతది
చివరాకు కలిసిద్ది కదా సార్, దాంట్లో ఏం ఒరిజినల్ ఆకు
ఒరిజినల్ గా రెడ్ ఉన్నది పైన క్వాలిటీ, పైన క్వాలిటీ ఒకటేమి లాస్ట్ క్వాలిటీ ఒకటి, ఇది మిడిల్ క్వాలిటీ.
ఇది పర్ఫెక్ట్.
సపోజ్ ఇది 200 కింటాలని కదా సార్, దాంట్లో ఒక 20-30 కింటాలు సేమ్ అదే.
సార్ మాట్లాడినప్పుడు మా డిడిఓ కూడా చాలా సార్లు మీటింగ్స్ పెట్టుకున్నాడు అగ్రికల్చర్ ఆఫీసర్.
కొద్దిగా వెనక్కి కొంచెం వెనక్కి బాగా బాగా ఫ్రీగా ఉన్నాం.
బట్ ఈసారి అయితే వాళ్ళు కొంచెం రిలక్టెంట్ గా ఉన్నారు సార్. ఈ దఫా
నిన్న పొగాకు
సార్. సార్ అంటే ఇప్పుడు దీని తర్వాత ప్రాసెసింగ్ ప్లాంట్ దగ్గరికి వచ్చేయమంటున్నారు సార్.
అక్కడికి వెళ్ళిపోవాలి.
సారు
బ్యారెన్లో
ఇందులో మాయిశ్చరైజ్ ఏం లేదు.
ఇది మాయిశ్చర్ ఇందులో 15 to 16.
వాళ్ళు ఊళ్ళో కొన్నది ఒక 500-600 కింటాలే కొన్నారు. ఊరు మొత్తం మీద ఒక 500-600 కింటాలే కొన్నారు. రైతులు ఏమి ఒక కింటా కూడా కొన్నారు. ఇంకా కొంత ఒక 1000 కింటాల దాకా అడుగులు సన్న చిన్నకాలంతా కూలీల బాధలు పడలేక వాళ్ళు రోజు రోజు పడలేక ప్రైవేటు వాళ్ళకి ఇక్కడ పేట దగ్గర, పావుగుంట దగ్గర ఇటుగా 2000కి, 3000కి, 3,500కి ఆ విధంగా నేల కూలికి అమ్ముకున్నారు. అమ్ముకొని ఏడుస్తా వచ్చారు. ఈ విధంగా వాడు పొగాకు అమ్ముకున్నా కూడా వాళ్ళ కూలీల బాధ తీర్చలేదు. నేను కూడా 20 ఎకరాల పొలం వేశాను. కానీ ఒక కేజీ కూడా ఈ రోజు అమ్మలేకపోయాను. ఏ రోజు ఆ రోజు జీపీ కమిటీ వాళ్ళ రాంబాబు అనే అతను వస్తాడు, చూస్తామండి, మా ప్రసాద్ గారు రాలేదు, మాకు సాయి గారు రాలేదు, వాళ్ళు ఇస్తే వాళ్ళు స్కూల్ చెప్పాలండి, వాళ్ళు స్కూల్ చెప్పండి, మేము ఏం చేయలేము, నా వల్లేం కాదండి అంటున్నాడు. కానీ ఇప్పుడు 2 నెలల నుంచి ఒక కేజీ.